Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం హోటల్లో చేసేటటువంటి allam chutney చేసి చూపించబోతున్నానండి. ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే 5 ఇంచుల అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేశాను. వాటిని ఇలా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు అల్లాన్ని బాగా వేయించుకోవాలండి. మీకు ఇంకా అల్లం ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే ఇంకొక ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను చేసే పచ్చడి కొలతలకి 5 ఇంచుల అల్లం ముక్క అనేది సరిపోతుంది. వీటిలోకి ఆ 2 మిర్చిలు తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చండి. వీటిని కూడా కొంచెంగా ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. మినపప్పు కావాలంటే ఎక్స్ట్రా 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. వీటి మొత్తాన్ని సిమ్లో పెట్టేసి ఆ పప్పులు కొంచెంగా వేగినంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. అవి కొంచెంగా రోస్ట్ అవ్వాలి. అలా అయిన తర్వాత 1 కప్పు ఉల్లిపాయ ముక్కలండి. ఇది ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇంకా అల్లం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు టమాటా ఉల్లిపాయ సైజుని కొంచెం తగ్గించుకొని చిన్న చిన్నగా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని బాగా మగ్గడానికి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గిస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూసారుగా, అలా టమాటా మొత్తాన్ని మనం చూస్తే తొక్క అనేది మొత్తం మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఇంకొంచెం సేపు అలా స్టవ్ మీద ఉంచుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతబొట్టను తీసుకోవాలి. చింతబొట్ట ఎక్కువ వేస్తే పులుపు అనేది ఎక్కువ అయిపోతుంది. దీనిలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. మీకు ధనియాలు కావాలంటే ముందుగానే మనం పప్పు దినుసులు వేసినప్పుడే వేసేసుకోవచ్చు. నాకు ధనియాల ఫ్లేవర్ అంటే ఇష్టం కాబట్టి కొంచెం లాస్ట్లో వేసుకున్నాను. అయితే మొత్తాన్ని ఒకసారి అలా కలిపేసుకుని ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఎందుకంటే చింతపొట్ట ఇవి కూడా మంచిగా మగ్గాలి కదా. తీసి చూస్తే మొత్తం బాగా మగ్గిపోయాయండి. ఇది చాలా సింపుల్, ఇంతే ప్రాసెస్. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారాక ఇలా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి చల్లారినటువంటి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకోవాలి. చూసారుగా, ఇది టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల బెల్లం తురిమి వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారుగా, మిక్సీ పట్టేసుకున్నాక ఇలా ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఇడ్లీ, దోశ ప్రతి టిఫిన్లోకి ఈ allam chutney ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేయండి. Thank you for watching.